బెనాయాకు మంచి పేరు ఘనత రావడానికి కారణం ఏంటి? ఫస్ట్ చూసాం, మోయాబీలను చంపాడు. రెండవది ఆయన ఏం చేశాడు అనగా, మంచు కురిసే సమయంలో బావిలో దాగి ఉన్న సింహాన్ని చంపాడంట. ఏం చెప్పాడమ్మా? మంచు కురిసే సమయంలో బావిలో దాగి ఉన్న సింహాన్ని చంపాడంట. దీనికి చాలా ఆత్మీయ అర్థం ఉంది. ఆయన బావిలో ఉన్న సింహాన్ని చంపాడు. అది కూడా ఏ టైంలో? మంచు కురిసే టైంలో చంపాడు. కాబట్టి ఆయన ఘనతకు పాత్రుడయ్యాడు, మంచి పేరు సంపాదించుకున్నాడు. ఈరోజు మనము లోకములో గురించి మాట్లాడట్లేదు, కానీ దేవుడి దగ్గర మనం మంచి పేరు సంపాదించాలంటే ఏం చేయాలి? బెనాయా జీవితంలో మనం ఏం నేర్చుకుంటాం అనగా, మంచు కురిసే సమయంలో బావిలో దాగి ఉన్న సింహాన్ని చంపే అనుభవం మనకి కావాలి. ఈరోజు చూడండి, మంచు కురిసే సమయం అనగా దానికి ఒక ఆత్మీయమైన అర్థం ఉంది. మంచు అనగా దాని అర్థం ఏంటి అనగా దేవుని యొక్క వాక్యము. హల్లెలూయా. మంచు అనగా దేవుని యొక్క వాక్యము. బావి అనగా దాని యొక్క చూడండి అర్థం ఏంటి అనగా, బావి అనగా హృదయము, బావి అనగా హృదయము. మూడవదిగా సింహము. సింహం అనగా దాని ఉంది. సింహాన్ని చంపడం అంటే ఈ సింహం ఏమిటి అనగా, ఈ యొక్క సింహము ఎవరిని మృంగుదుమా అని తిరుగులాడుతున్నటువంటి సింహము అపవాది. ఈ యొక్క అపవాది ఎక్కడుంటది? హృదయం అనే బావిలో ఉంటదంట. బావిలో దాగి ఉన్నటువంటి, ఇక్కడ స్పష్టంగా రాయబడి ఉంది, మంచు కురిసే సమయంలో బావిలో దాగి ఉన్న సింహం. బావిలో ఏం చేస్తుంది ఈ యొక్క సింహము? దాక్కుంది. ఎందుకు దాక్కుంది? ఎవరు వస్తారా, ఎవరిని మృంగుదామా, ఎవరితో నా యొక్క కడుపును నింపుకుందామా, ఎవరిని తినివేద్దామా, ఎవరి కుటుంబంలో ఒక వ్యక్తిని ఎత్తుకొని పోదామా, ఈ యొక్క ప్లాన్తో ఈ యొక్క బావిలో దాగి ఉన్న సింహాన్ని చంపాడు. ఈ రోజున హృదయంలో దాగి ఉన్నటువంటి అపవాదిని మనము చంపాలి. హల్లెలూయా. ఈ రోజున మన హృదయంలో ఏదుంది? మన హృదయంలో అపవాది దాక్కుని ఉండడానికి మన హృదయాన్ని ఏర్పాటు చేసుకుంది. అలాంటి మన హృదయంలో దాగి ఉన్నటువంటి అపవాదిని మనం చంపాలి. ఈ రోజున మన హృదయంలో అపవాది ఉందా లేదా గమనించుకోవాలి. చూడండి, మన హృదయంలో అపవాది ఉందా లేదా అన్న విషయాన్ని మనము గమనించుకోవాలి. ఎందుకనగా హృదయం నిండిన దానిని బట్టే నోరు మాట్లాడుతుంది. హృదయం నిండుగా దేవుడు ఉన్నాడు అనుకో, నోట్లో నుండి బూతులు వస్తాయమ్మా. హృదయం నిండుగా దేవుడు ఉన్నాడు అనుకోండి, నోటిలో నుండి వ్యర్థమైనటువంటి బూతులు, పోకిరి మాటలు, సరసోక్తులు వస్తాయా? హృదయం దేవుని యొక్క వాక్యముతో నిండిపోతే నోట్లో నుండి వచ్చే మాటలు కూడా దేవుని యొక్క వాక్యముతో కూడిన మాటలు వస్తాయి, పరిశుద్ధమైనటువంటి మాటలు వస్తాయి. కానీ హృదయము ఒకవేళ మీ నోటి నుండి దెయ్యపు మాటలు వస్తుంటే, మీలో నోటిలో నుండి అయోగ్యమైనటువంటి అపవిత్రమైనటువంటి మాటలు వస్తుంటే మీరు గమనించవలసింది ఏంటి అనగా, నీ హృదయంలో అపవాది దాగి ఉన్నాడు. చాలా మందికి తెలీదు. ప్రార్థన చేసుకుంటున్నాం కదా, మందిరానికి వెళ్తున్నాం కదా, ఆరాధన చేసుకుంటున్నాం కదా, మేము చాలా కరెక్ట్గా ఉన్నాము కదా, ఆదివారం ఆరాధనకు అందరూ లేటుగా వస్తారు, కానీ నేను మాత్రం ముందే వెళ్ళిపోతాను, ముందు ప్రార్థన నుండి నేను ఉంటాను, నేను చాలా అత్యాసక్తి పరురాలని, అత్యాసక్తి పరుడినని భ్రమలో ఉంటారు. కానీ వారి నోరు విప్పితే బూతులు, వారి యొక్క జీవితం అంతా అపవిత్రము, వారి జీవితం అంతా అయోగ్యమైనటువంటి పరిస్థితి. అలాంటి స్థితిలో ఒకవేళ ఎవరైనా ఉంటే ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు, నీ హృదయములో దాక్కుని ఉంది సింహము, నీ హృదయములో అపవాది దాగి ఉన్నది కనుక నీవిప్పుడు దాన్ని చంపాలి. ఎలా చంపాలి? సింహం ఎలా పడితే అలా చచ్చిపోతుందమ్మా? ఎలా పడితే అంత ఈజీగా చచ్చిపోతుందా? సింహాన్ని చంపాలంటే మంచు కురిసే సమయం కావాలి. దేవుని యొక్క వాక్యముతో, దేవుని యొక్క వాక్యం అనే ఖడ్గాన్ని పట్టుకుని దేవుని యొక్క వాక్యము ద్వారా హృదయములో ఉన్నటువంటి యకాన్ని చూడండి, ఈ యొక్క సింహాన్ని మనము చంపాలి. ఈ యొక్క సింహాన్ని మనము చంపాలి. హృదయములో ఉన్నటువంటి ఆ యొక్క అపవాదిని చంపడానికి మనము ప్రయత్నించాలి. హల్లెలూయా. ఈ రోజున మన హృదయంలో అపవాది ఉందా లేదా మీకే తెలిసిపోతుందమ్మా. మీ నోటిలో నుండి ఏం మాటలు వస్తున్నాయి, మీ హృదయ ఆలోచనలు ఎలాగున్నాయి, మీ జీవిత విధానం ఎలాగుంది, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది. హృదయంలో అపవాది మనకే తెలియదు, అపవాది మనలో ఉందని. మన యొక్క పనులను బట్టి మనకు అర్థమవుతుంది మనలో అపవాది ఉందా లేదంటే దేవుని యొక్క ఆత్మ మనలో ఉందా మనం గ్రహించుకోవాలి. నిజంగా చూడండి, పరిశుద్ధ గ్రంథంలో మనం షాక్ అయిపోతాం. పేతురు అంటే దేవుని యొక్క ఉన్నతమైనటువంటి భక్తిపరుడు, దేవునితో నడుస్తున్నటువంటి ఉన్నతమైనటువంటి శిష్యుడు పేతురు. అలాంటి పేతురు ఒకనొక టైంలో యేసు ప్రభువారు అంటున్నారు, గొర్రెల కాపరి పట్టబడే సమయం దగ్గరకు వచ్చేసింది, గొర్రెలన్నీ కూడా చల్లా చెదరైపోతాయని యేసు ప్రభువారు తన మరణము కొరకు విశ్వాసులతో చూడండి ఈ యొక్క శిష్యులతో మాట్లాడుతుంటే ఈ యొక్క పేతురు ఏమంటాడో తెలుసా? యేసు ప్రభువారిని పట్టుకుని, అయ్యా మీరు మా నుంచి దూరం అయితే వెళ్ళిపో, ఎలాగా మీకు మరణము దూరమగును గాక, మీరు చచ్చిపోకూడదయ్యా, మీరు మాతోనే ఉండాలి ప్రభువా అంటున్నాడు. ఎందుకన్నాడు ఆయన? మనం అనుకుంటాం ప్రేమ ఎక్కువైపోయింది, యేసు ప్రభువారిని విడిచి ఉండలేకపోతున్నాడు, విస్తారమైనటువంటి ప్రేమ కలిగి ఉన్నాడు పేతురు, అందువలనే యేసయ్యను విడవలేకపోతున్నాడు. ఇది ప్రేమ అనుకుంటాం మనం. కానీ యేసు ప్రభువారు ఏమంటున్నారా? సాతానా నా వెనుకకు పొమ్మంటున్నాడు. దేవుడు మాత్రం చూశాడు పేతురు లోపల ఉన్నటువంటి అపవాదిని. హల్లెలూయా.
ఈ రోజున మనకు అర్థం కాదమ్మా, మన జీవితంలో మనం దేవుని యొక్క ఆత్మ మన హృదయంలో ఉందా, లేదంటే అపవాది మన హృదయంలో ఉందా? అపవాది దాక్కుని ఉంటుంది. అది ఎలా తెలుస్తుంది? మన క్రియల ద్వారా మనకు అర్థమవుతుంది, మన మాటల ద్వారా అర్థమవుతుంది. ఒకవేళ మన హృదయంలో అపవాది ఉంటే గనుక దైవ చిత్తానికి వ్యతిరేకముగా మనం మాట్లాడతాం, దైవ చిత్తానికి అడ్డుపడే రీతిగా మనం మాట్లాడతాం. అందుకే మన హృదయంలో దాగి ఉన్న సింహాన్ని, దాగి ఉన్న అపవాదిని మనము పట్టుకొని చంపాలి. మన హృదయంలో అపవాదిని చంపాలి. ఒక వ్యక్తి ఉన్నాడు, పన్నెండు మంది శిష్యులలో ఒక్కడైనటువంటి యూదా. యేసు ప్రభువారు అంటున్నారు, నా శిష్యులు మీరు పన్నెండు మంది కాదా? నేను పన్నెండు మంది అయినటువంటి మిమ్మల్ని నేను ఏర్పరచుకున్నాను కదా, మీలో ఒకడు సాతాను అంటున్నాడు. మీలో ఒకడు సాతాను. ఎవడా సాతాను? ఇస్కరియోతు యూదా. యూదా హృదయంలో ఉన్నది సాతాను, దాగి ఉన్నది సాతాను. ఆ సాతాను యొక్క వ్యక్తిని ప్రేరేపిస్తుంటుండగా హృదయం నిండిన దానిని బట్టే దేహమంతా కూడా చూడండి కార్యాలు జరిగిస్తుంది కనుక ఈ యొక్క హృదయంలో ఉన్నటువంటి అపవాది యొక్క వ్యక్తిని ప్రేరేపిస్తుంది. యేసుని పట్టుకోవాలి, డబ్బులకు అమ్మేయాలి, ముప్పై వెండి నాణేలకు అమ్మేయాలని ప్లాన్లు చేయిస్తుంటుండగా హృదయంలో ఉన్నటువంటి సాతానును గమనించక హృదయంలో ఉన్నటువంటి సాతాను ఏ రీతిగా ప్రేరేపిస్తే అతని నోరు అలాగా మాట్లాడుతుంది, అతని నడకలు అలాగే వెళ్తున్నాయి, అతని చేతులు అలాగే వెళ్తున్నాయి. వెళ్ళి వాళ్ళ దగ్గర ముప్పై వెండి నాణాలకు బేరం ఆడుకుని యేసుప్రభు వారి దగ్గరకు వచ్చి చూడండి, వ్యర్థమైనటువంటి మోసపు ముద్దు పెట్టి ఆ యొక్క యేసు ప్రభువారిని అప్పగించేశాడు. అతనిలో ఉన్నదేంటి? సాతాను. సాతాను. ఈ రోజున మనకి మంచి పేరు దేవుని ఎదుట కావాలంటే మన హృదయంలో దాగి ఉన్న సాతానును మనం పట్టుకోవాలి. ఎలా పట్టుకుంటాం? వాక్యంలో రాయబడింది, దేని చేత తమ నడతలు శుద్ధి అవుతాయి? నీ వాక్యము చేతనే కదా. మన హృదయములో ఏమి నిండి ఉందో దానిని బట్టి మన చేతలు ఉంటాయి. మన హృదయము దేనితో నిండిపోయి ఉందో దానిని బట్టి మన క్రియలు ఉంటాయి. మన హృదయము దేనితో నిండిపోయిందో దానిని బట్టి మన ఆశ కోరికలు అన్నీ ఉంటాయి. కాబట్టి మన యొక్క నడతలు శుద్ధి అవ్వాలంటే, మన హృదయము క్లీన్ అయిపోవాలంటే దేవుని యొక్క వాక్యము చేత మాత్రమే శుద్ధి అవుతుంది. దేవుని యొక్క వాక్యము చేత మాత్రమే హృదయములో దాగి ఉన్నటువంటి దెయ్యము చచ్చిపోతుంది. హల్లెలూయా. చూడండి, హృదయంలో ఉన్నటువంటి దెయ్యము చావాలి. ఈ రోజున దావీదు గురించి మనం చూసినట్లయితే ఈ యొక్క దావీదు చాలా ప్రార్థనా పరుడు, చాలా ఆరాధికుడు, ఘనమైనటువంటి వాక్యమును ధ్యానించే ఒక ఉన్నతమైన అనుభవం కలిగినటువంటి ఈ యొక్క దావీదు హృదయంలోనికి వెళ్ళింది ఈ యొక్క సాతాను. హృదయంలోనికి వెళ్ళి దేవుని మీద ఉన్నటువంటి ఆలోచనను పక్కన పెట్టి ఒక స్త్రీ వైపుకు చూపి ఆమె మీద చెడు చూపు కలిగేలాగా చేసింది ఏంటి?
హృదయములో దాగి ఉన్నటువంటి అపవాది. ఈ యొక్క అపవాది కోరికలు కలగజేస్తున్నప్పుడు తెలుసుకోలేకపోయాడు దావీదు. అయ్యో, నాకు ఎలాంటి ఆలోచనలు వస్తున్నాయి ఏంటి, నాకు ఎలాంటి ఆశలు కలుగుతున్నాయి ఏంటి, నా హృదయంలోనికి అపవాది వచ్చింది కనుకనే నాకు ఎలాంటి వస్తున్నాయి కనుక వెంటనే నా హృదయంలో ఉన్నటువంటి అపవాదిని చంపాలనుకోలేదు. కానీ హృదయంలో ఉన్నటువంటి మోసకారి అయినటువంటి యొక్క సాతాను ఇచ్చినటువంటి ఎరలలో పడిపోయి ఆ స్త్రీని తెచ్చుకొని పాపం చేశాడు. ఆ పాపముని ఎవరికి కనబడకుండా మాయ చేయడానికి ఆ యొక్క భర్త అయినటువంటి ఉరియాని చంపించాడు. చాలా చాలా తప్పిదాలు చేసేసాడు. ఎందుకు? హృదయంలో దాగి ఉన్నటువంటి సాతానును గ్రహించలేకపోయాడు దావీదు. ఈ రోజున మన జీవితంలో క్రమము లేని ఆలోచనలు వస్తున్నాయమ్మా. క్రమము లేనటువంటి ఆశలు మన జీవితంలో కలుగుతున్నాయా? దేవుని యొక్క చిత్తానికి అడ్డుపడేలాగున దేవుని యొక్క పరిచర్య, దేవుని యొక్క నామ మహిమ కొరకు జరుగుతూ ఉంటే యోధాలాగున అడ్డుపడిపోయేటటువంటి పరిస్థితులు, స్వభావాలు మన జీవితంలో ఎదురవుతున్నాయా? వెంటనే మన హృదయంలో మనం గ్రహించుకోవాల్సింది ఏంటి అనగా, నా హృదయంలో సాతాను దాగి ఉన్నది అని గ్రహించుకోవాలి. హృదయంలో వచ్చిన తలంపులన్నీ చేసేదగినవి కాదు. హృదయంలో నుండి వచ్చే ఆశలన్నిటినీ కూడా అనుభవించేసేవి కాదు. మన హృదయంలో ఉన్నటువంటి సాతానును మనం పట్టుకోవాలి, దానిని చంపాలి. ఎలా చంపుతాము? మంచు కురిసే సమయమున, అనగా దేవుని యొక్క వాక్యము ద్వారా. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఈ యొక్క దావీదు తన హృదయంలో ఏముంది? సాతాను ప్రేరేపించింది, ఆశ కలగజేసింది, చంపడానికి ప్రేరేపించింది. హృదయంలో దాగి ఉన్నటువంటి ఆ సింహాన్ని అతను, అపవాదిని అతను గమనించుకోక అపవాది చెప్పినట్టల్లా తన శరీరంతో చేశాడు. తనకు వచ్చిన ఆలోచనలు అన్నీ కూడా జరిగించాడు. అంతా జరిగిపోయింది. ఆ తర్వాత దేవుని యొక్క కృప వలన దైవజనుడైనటువంటి ప్రవక్త నాతాను ద్వారా దేవుడు కబురు పంపించి తెలిసి తెలిపిన విషయం ఏంటంటే, నీ హృదయము చెడిపోయింది, నీ జీవితం యథార్థంగా లేదు, నువ్వు పాపం చేశావు, నువ్వు వ్యభిచారం చేశావు, నువ్వు హత్య చేశావు, అది ఎవరో కాదు నువ్వే అని ఎప్పుడైతే చెప్పాడో వెంటనే ఆ యొక్క వాక్కు, ప్రవచనం అనగా దేవుని యొక్క వాక్కు, ఆ దేవుని యొక్క వాక్కు విడుదల అవుతూ ఉండగానే ఈ యొక్క దావీదు గ్రహించాడు, నాలో సాతాను ఉన్నది, నాలో పాపం ఉన్నది, సాతానును బట్టి నేను ఈ తంత్రాలు చేశానని ఆయన ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. దేవా నన్ను కడగండి ప్రభువా. చూడండి కీర్తన గ్రంథము ఐదవ చూడండి యాభై ఒకటో అధ్యాయం అంతా కూడా మీరు చదవండి అమ్మా. ఆయన ప్రార్థన మనకు కనబడుతుంది. ఆయన ఏమంటారంటే, నేను పాపినయ్యా, నీకు విరోధంగా పాపం చేశాను, నన్ను కడుగు, నా అతిక్రమాలను తుడిచివేయి అని, నన్ను హిస్సోపుతో కడగండి, హిమము కంటే తెల్లగా నన్ను మార్చండి అని ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకనగా అతనికి అర్థమైంది, నా హృదయంలో దెయ్యం ఉంది, నా హృదయంలో చీకటి ఉంది, నా హృదయంలో దేవునికి వ్యతిరేకమైనది సంచారం చేస్తుంది, నన్ను గ్రహించుకోలేకపోయానని ఎప్పుడైతే దేవుని యొక్క వాక్కు ప్రవచనం విడుదలయ్యిందో, దేవుని యొక్క దైవజనుడు నాతాను ప్రవక్త వెల్లడి పరిచాడో, వెంటనే పశ్చాత్తాపపడి మంచు కురిసినటువంటి ఆ సమయంలో ఆ యొక్క దేవుని యొక్క వాక్యమును ఆధారం చేసుకుని నన్ను కడుగు ప్రభు అని ప్రార్థన చెయ్యగా అతడు నూతనమైనటువంటి స్వభావాన్ని పొందుకున్నాడు. అది మొదలుకొని ఉరియా భార్య విషయంలో తప్ప, బత్షెబ విషయంలో తప్ప దావీదు ఏ పాపము చెయ్యలేదని వాక్యంలో రాయబడి ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజున మన జీవితంలో మంచి పేరు మనకి కావాలంటే మొట్టమొదటిగా ఏం చేయాలనుకున్నా అక్రమమును చంపాలి. రెండవదిగా ఏం చేయాలి? హృదయములో దాగి ఉన్నటువంటి అపవాదిని దేవుని యొక్క వాక్యమును చేత పట్టుకుని చంపాలి.